హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ మనోజ్ రెడ్డి. చాలామందికి ఈరోజు మన ఎపిసోడ్ ఏంటంటే డైరీ ఫామ్ ఎందుకు పెట్టిండ్రు అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అసలు మీరు ఇంత చదువుకున్నారు, ఎంటెక్ చేసిండ్రు, సాఫ్ట్వేర్ జాబ్ చేసిండ్రు, బిజినెస్లు చేసిండ్రు, ప్లస్ మా మీ వైఫ్ కూడా ఎడ్యుకేటెడ్, ఎంబీఏ చేసింది. ఇవన్నీ చదువుకొని మంచి ఉద్యోగాలు చేసుకుంటూ మంచి లైఫ్ లీడ్ చేసుకుంటూ ఉండక మీరు ఈ గ్రామానికి వచ్చి ఈ ఉద్యోగం ఈ ఉద్యోగాలు, మంచి మంచి బిజినెస్ ఆపర్చునిటీస్ అన్నీ వదిలేసి డైరీ ఫామ్ ఎందుకు పెట్టిండ్రని చాలామంది అడిగే మేజర్ క్వశ్చన్ ఇదొకటే మన దాంట్లో. సరే, కామన్గా ఏంటంటే డైరీ ఫామ్ అన్నది చిన్నప్పటి నుంచి ఒక ప్యాషన్ లాగా. డైరీ ఫామ్ అంటే ప గ్రామాలు, పల్లెటూర్లు, పల్లెటూరు వాతావరణం, ప్రకృతిలో ఉండాలన్న ఒక ఆలోచన. అదే సొంత గ్రామాల్లో ఒక ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి, అగ్రికల్చర్ సైడ్ ఏ బిజినెస్ ఉంటుంది, రోజు ఇన్కమ్ చూసే బిజినెస్ ఏది ఉన్నది అని చెప్పి మనం అనుకుంటుంటే డైరీ ఫామ్ అయితే బాగుంటుంది. ప్లస్ పాడి మీద ఉన్న మక్కువతోటి విలేజ్కి ఏదైనా చేయాలన్న ఆలోచనతోటి, సరే మనం ఒక పెద్ద లార్జ్ స్కేల్ డైరీ స్టార్ట్ చేయాలి, ఉపాధి కల్పించాలి, సొంత ఊరికి ఏదైనా చేయాలి అన్న ఆలోచనతోటి మేము గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ డైరీ ఫామ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఇదే ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక కోరిక ఉంటుంది, పల్లెటూర్లు ఉండాలని ఎవరికి ఇష్టం ఉండదు. ప్రకృతిలో చెట్ల మధ్యలో పచ్చని వాతావరణం, ఇక్కడ గాలి కలుషితం కాదు, నీరు కలుషితం కాదు, అలానే మనుషులు కూడా ఎక్కువ కలుషితం ఉండరు అనే ఉద్దేశంతో గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామానికి వచ్చిన తర్వాత మనం డైరీ ఫామ్ స్టార్ట్ చేయడానికి ఈ మేజర్ ఏంటంటే డైలీ ఇన్కమ్ సోర్స్. వేరే బి అగ్రికల్చర్ బిజినెస్లో డైలీ మనం ఇన్కమ్ చూడాలంటే చూడలేము. ఈ డైరీలో మనం రోజు పాల ద్వారా వచ్చే అమౌంట్ వస్తుంది కాబట్టి రోజు మనం ఇన్కమ్ చూడొచ్చు. అంటే ఒక జీతం లాగా, శాలరీ లాగా పడుతుంది కాబట్టి డైరీ ఫామ్ స్టార్ట్ చేయాలని చెప్పి ఆలోచనతో డైరీ ఫామ్ స్టార్ట్ చేయడం జరిగింది. సరే, దీంట్లో ఎన్నో కష్టాలు, ఎన్నో ఒడిదొడుకులు, ఎంతో నష్టాలు ఎన్నో చూసినాం డైరీలో. అందరికి ఒక డౌట్ ఏంటంటే, నెక్స్ట్ డౌట్ ఏమని అడుగుతారంటే, సార్ మొదట్లో మీరు డైరీ పెట్టినప్పుడు మీరు పడ్డ కష్టాలేంటి అని చెప్పి కామన్గా అందరు అడుగుతుంటారు. ఈ ప్రశ్నకి ఏంటంటే, ఎస్, ఏ పనైనా మనకు తెలియనప్పుడు, కొత్తగా చేసేటప్పుడు ఏ పనైనా కష్టంగానే ఉంటుంది, దాంట్లో నో డౌట్. అదేవిధంగా ఇది లైఫ్ స్టాక్ బిజినెస్. యానిమల్స్తో డీల్ చేసినప్పుడు ఏ పనైనా కూడా, అంటే అది ఎప్పుడు ఏ రోగం వస్తుందో తెలియదు, ఏ చావు చనిపోతుందా బతుకుతుందా కూడా తెలియదు, మనం ఏ దానికి ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలనో తెలియదు. సరే, ఏదో బిజినెస్ స్టార్ట్ చేయాలి కానీ ఏ అవగాహన లేకుండా డైరీ పెట్టినప్పుడు చాలా ఇబ్బందులు. అంటే లేబర్ మేనేజ్మెంట్ మనకి ఎలా లేబర్ ఏంటంటే లంగలు ఉంటారు చాలా మటుకు. ఏంటంటే లేబర్ తోటి చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. అవన్నీ ఒక ఎక్స్పీరియన్స్ బేస్డ్ మీదనే తెలుస్తుంది. స్టార్టింగ్ పెట్టేటోళ్ళందరూ ఏంటంటే ఒక సంవత్సరం చూస్తారు, లాస్ కాగానే డైరీ ఫామ్ క్లోజ్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళు ఎవరు కూడా ఇంత రిస్క్ తీసుకోలేరు, లేబర్ తోటి ఈ రిస్క్ పడలేరు, తీసుకోలేరు. అబ్బా ఒక వన్ టూ ఇయర్స్కే సుక్కలు చూ ఓనర్కి సుక్కలు చూపెడతారు లేబర్. ఇక్కడ చాలామంది డైరీలు క్లోజ్ చేసి పోతుంటారు. కానీ ఇక్కడ సస్టైన్ అయ్యి ఒక రెండు ఏళ్ళు దాటిన తర్వాత మూడో ఏడు నుంచి యొక్క ఎక్స్పీరియన్స్ అనేది కౌంట్ అవుతుంది ఏ డైరీ ఫార్మర్కైనా ఏ బిజినెస్లైనా. అప్పుడు ఎట్లుంటుందంటే ఈ ఎక్స్పీరియన్స్, ఆహా ఈ టైంకి వీడు ఇట్లా రియాక్ట్ అవుతాడు, మన దగ్గర ఒక షాడిస్ట్గా వాడి మెంటాలిటీ అంటే సైకాలజీ అట్లుంటుంది, షాడిస్ట్ సైకాలజీ ఉంటుంది, ఏదో చెడగొట్టే పని చేయాలని సైకాలజీ ఒకరిది ఉంటుంది, ఒకరి సైకోయిజం తోటి కొంతమంది ఉంటారు. ఎందుకంటే they are uneducated, వాళ్ళు గ్రామ స్థాయిలో నుంచి వచ్చారు కాబట్టి అది అంటే అన్ఎడ్యుకేటెడ్ లేబర్ ని డీల్ చేసుడు అనేది చాలా కాంప్లికేటెడ్ థింగ్. లేబర్ని డీల్ చేసుడు కాంప్లికేటెడ్ థింగ్ అని ఎందుకు చెప్పినా అంటే, లేబర్ ఎట్లుంటారంటే గమ్మత్తుగా ఉంటారు. ఇక వేరే వాళ్ళ ఎగ్జాంపుల్ ఏమొద్దు, నా దగ్గరనే ఎగ్జాంపుల్. నేను మా తోట దగ్గరకు వచ్చినప్పుడు ఏ ఆవులు దేండి బర్రెలు దేండి ఆవులు దేండి బర్రెలు దేండి అని మన దగ్గర మా దగ్గర పనిచేసే ఇద్దరు ముగ్గురు ఎంప్లాయీస్ అందరు కలిసి, అంటే జీతగాళ్ళు అంటారు కదా తెలంగాణలో, అట్లా వాళ్ళు పని చేసుకుంటూ ఉండేది. వాళ్ళు ఆవులు దేండి మేము చూసుకుంటాం, ఆవులు దేండి మేము చూసుకుంటాం అన్నారు. సరే కదా ఇంతగానం అడుగుతుండ్రు కదా అని చెప్పి మనం చేసినాం, మహారాష్ట్ర పోయి ఆవులు తీసుకొని వచ్చినాం. తీసుకొచ్చి ఆ లోడు దిగుతుంటేనే పట్టుకొని వాటిని దింపడానికి లేరు. ఇక అరే మేమేదో ఉత్తనే అన్నం రోజు అడుగుతుంటే నేను నిజమే అనుకున్నా. వారం పది రోజుల నుంచి ఎప్పుడు ఆవులు దేండి ఆవులు దేండి మేము చూసుకుంటాం అంటే అబ్బా చూస్ తీసి మార్కాళ్ళు కదా చూసుకుంటారు కదా, వాళ్ళకు ఒక ఉపాధి ఉన్నట్టు ఉంటుంది, నాకు ఒక డబ్బులు వచ్చినట్టు ఉంటాయి కదా, ఒక పని ఒక పని ఉంటుంది కదా అనుకున్నా. కానీ ఆవులు తెచ్చే రోజు ఆవులని లోడు దించడానికి కూడా లేరు వాళ్ళు. ఎంబడే అరే అబ్బో ఇక ఆవులు తెచ్చిందంటే మనకు పని ఉంటుందిరా అని చెప్పి తప్పించుకున్నారు. అప్పటిదాకా అల్లాడు ఏ ఇక్కడ ఏం పని ఉండదు అని అల్లా టప్పగా పని చేసుకుంటూ ఉండేది. ఆవులు తెచ్చేసరికి ఒక్కరు కూడా లేకుండా అందరికి అందరూ వెళ్ళిపోయారు. ఇక తీసుకొచ్చినప్పుడు ఇక మన గోస ఎట్లుంటుందండి, మనకు పాలు పిండడం రాదు, గడ్డి కోయడం రాదు, పెండ తీయడం రాదు, ఏ పని రాదు. డైరెక్ట్ ఫైవ్ స్టార్ హోటల్ నుంచి ప్లాట్ఫామ్ దగ్గర దిగి ప్లా ఫైవ్ స్టార్ హోటల్ ఉండేటోడు ప్లాట్ఫామ్ మీద వండుకోమంటే ఎట్లుంటుందో చూడండి. ఇక పోనీ రాత్రిపూట పశువులను వదిలిపెట్టి పోలేము, ప్రేమ వాటిని షెడ్డు కట్టి వాటికి లైట్ ఉండదు, అంటే కొత్తలో ఆడ ట్రాన్స్ఫార్మర్ లేదు, కరెంటు దానికోసమని అష్ట కష్టాలు పడి ట్రాన్స్ఫార్మర్ తెప్పించుడు, కరెంటు వాళ్ళ చుట్టూ పైరవీలు చేసుడు, ట్రాన్స్ఫార్మర్ తెచ్చుకొని కరెంటు పవర్ తెచ్చు పవర్ లేకుండా పదిహేను ఇరవై రోజులు వండుకోవాల్సి వచ్చింది. ఉత్త ఇసుక మీద వండుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే నా లైఫ్లో చిన్నప్పటి నుంచి ఎప్పుడు కూడా అట్లా అడవిలా, తోటలా, ఇసుక మీద, నేల మీద పండుకున్నది లేదు. పండుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.